దామగుండం అడవి, ఈ పేరు విన్నప్పుడు మనకు కేవలం ఒక అడవే కదా అని అనిపించవచ్చు. కానీ ఇది మన జీవితం, మన ఊపిరి. వికారాబాద్ దామగుండం అడవి ఇప్పటి వరకు ప్రకృతితో మమేకమైన ఒక సుందర దృశ్యం. ప్రస్తుతం రెండు వేల తొమ్మిది వందల ఎకరాల విస్తీర్ణంలో లో ఫ్రీక్వెన్సీ Radar స్టేషన్ నిర్మాణం కోసం అడవి తొలగింపు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ రోజు ఈ విషయాన్ని క్లియర్గా, షార్ట్గా మాట్లాడుకుందాం. హలో, హాయ్, నమస్తే, నేను మీ Dev. Welcome back to Point Blank with Dev. దామగుండంలో జరుగుతున్న పరిస్థితులు ఇలానే ఉంటే అది దరిద్రానికి నిలయంగా మారుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నాదొక విన్నపం, దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ విలువైన సమయం నుంచి ఐదు నిమిషాలు కేటాయించండి. నేను ఈ విషయంపై మాట్లాడితే నన్ను టార్గెట్ చేస్తారు, అది తెలుసు. ఏదో కేసులో బుక్ చేస్తారని కూడా తెలుసు. అలా అని నేను మాట్లాడకుండా ఉండలేను, నిజాన్ని మీకు చెప్పకుండానూ ఉండలేను. నన్ను చంపినా చంపొచ్చు. ఈ అడవి వందల రకాల ఔషధ మొక్కలు, వేలాది రకాల జంతువులకు పుట్టిల్లా ఉంది. కానీ ఇప్పుడు మనుషుల చేతులకు చిక్కి మరణపు అంచుల్లో ఉంది. పక్షుల ఇళ్లల్లో జనాలు కాలి పెడితే అవి ఎక్కడికి పోతాయి? ఎందుకు ఈ వివక్ష? పక్షులకు, వన్యప్రాణులకు ఓటు హక్కు ఉండదనా? ఆలోచన లేని ప్రభుత్వాలు, అధికారులు చెట్లను నరికేస్తున్నారు, తగలబెట్టేస్తున్నారు. మన ఇంటికి ఎవరో వచ్చి ఇలాంటి పని చేస్తే మనం ఊరుకుంటామా? ఇలా చెట్లు నరుక్కుంటూ పోతే మనకు స్వచ్ఛమైన గాలి ఎక్కడి నుంచి వస్తుంది? ఇక పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికులు తమకు తోడుగా కుక్కలను తెచ్చుకున్నారు. వాటిని జింకల మీదకి వదులుతున్నారు. కృష్ణ జింక మన రాష్ట్రీయ జంతువు, ఇది అందరికీ తెలుసు. మరి ఎందుకు కాపాడట్లేదు? ఇక ఇదే సమయంలో ఈ దామగుండం గుడి పక్కనున్న కొలంలో నీటిని తాగేందుకు జింకలు వస్తుంటాయి. కుక్కల దాడికి గురై గత పది రోజుల్లోనే నాలుగు నుంచి ఐదు జింకలు ప్రాణాలు కోల్పోయాయి. రెండు రోజుల క్రితం ఓ జింకను కుక్కలు తరుముతున్నప్పుడు పక్కనే ఉన్న కొలంలో పడిపోయింది. సమయానికి స్థానికులు ఆ జింకను చూడటంతో బతికి బయటపడింది. లేదంటే ఈ జింక స్థానం ఆరో నంబర్లో చేరేది. ఇవి బయటికి వచ్చిన సంఘటనలు మాత్రమే, మిగతా అనేక రహస్యాలు మిగిలి ఉన్నాయేమో. మన దేశంలో గర్వించదగ్గ శాస్త్రవేత్తలు, పర్యావరణ నిపుణులు, రాజకీయవేత్తలు చాలా మంది ఉన్నారు. ఎందుకు వాళ్ళంతా నిశ్శబ్దంగా మౌనాన్ని పాటిస్తున్నారు? నిన్న ఉదయం దామగుండం కొలంలో వందల సంఖ్యలో చేప పిల్లలు చనిపోయి నీటిపై తేలిపోయాయి. భక్తులు అనేక మంది స్నానం చేస్తారు ఈ గుండంలో. ఈ గుండం పాడవడం పొల్యూషన్ కారణమా అంటే మరి ఇంతకాలం ఇలాంటి సంఘటనలు ఎందుకు జరగలేదు అనేదే నా ప్రశ్న. ఇక్కడ స్థానికులు వేరే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొలనులో చేపలను చంపేందుకు జెలటిన్ బాంబులు వాడుతున్నారని, లేదా ఏమైనా విషపూరితమైన కెమికల్స్ ఏమైనా కలిపారా అని.
పెద్ద చేపలను తీసుకొని చనిపోయిన చిన్న చేపలను అలానే కొలనులో వదిలేశారు. ఇది ఎంతవరకు నిజం? లేదా ఈ కథ కేవలం ప్రజలను అక్కడికి రాకుండా అడ్డుకోవడానికి నాటకం మాత్రమేనా? నాకు అనిపిస్తున్నది ఏంటంటే, ఒక సినిమాలో గుడిలో ఏదో చెడు జరుగుతుందంటూ విభిన్న కథనాలు క్రియేట్ చేసి ఆ గుడిలో సంపదను దోచుకునేందుకు దొంగల గుంపు ప్లాన్ చేస్తారు. ఏది జరిగినా దామగుండం అడవిలో మన కళ్లకు కనిపించని, చెవులకు వినిపించని మృత్యు ఘోషలే నేడు వినిపిస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి, మనం బతకడానికి మూలం స్వచ్ఛమైన నేల, నీరు, గాలి ఈ అడవుల నుండే మనకు వస్తున్నాయి. మన భవిష్యత్తుకు ఎవరు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఈ ప్రకృతిని నాశనం చెయ్యొద్దు ప్లీజ్. ఈ రోజు మన ఈ ప్రయత్నం రేపటి మన భవిష్యత్తుకు మారుపేరుగా నిలుస్తుంది. ఇది మన కోసం, మన రాబోయే అందమైన తరాల కోసం చేస్తున్న యాగం. ఇది మన వాళ్ళ కథ, ముగింపు కాదు. దయచేసి ఈ వీడియో చూస్తున్న మీరు స్పందించండి. చివరిగా నా అభ్యర్థన, నా ఉద్దేశం ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ కనీసం మనసున్న వారికి అర్థమవుతుందని నేను నమ్ముతున్నాను. ఈ పోరాటం కులాలకు మతాలకు అతీతం. ఎందుకంటే మతం, కులం మనుషులకు మాత్రమే, ప్రకృతికి కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ప్రకృతిని, పక్షులను, వన్యప్రాణులను కాపాడుకుందాం. వృక్షాలు నిలిచి అడవులు సుస్థిరంగా ఉంటేనే మనకు ఊపిరి, ఆహారం, నీరు అన్నీ. ప్రతి చెట్టు, ప్రతి పక్షి, ప్రతి జీవి మన జీవిత భాగస్వామి. ఈ వృక్షజాతి సంరక్షణలో మనం ముందుండాలి. ప్రకృతిని కాపాడితే మనసుకు శాంతి, భవిష్యత్తుకు ఆశ. మన బిడ్డల కోసం, మన ఎంజాయ్మెంట్ కోసం ఎంతో డబ్బు, సమయం కేటాయిస్తాం. ప్రకృతి కోసం కనీసం గొంతు విప్పలేమా? ప్రకృతికి మనం ఏమిస్తామో అదే మనకు రెట్టింపులో వస్తుంది. అది మంచైనా చెడైనా. ప్రజల్లారా, పడుకున్నట్టు నటిస్తున్న మీకే చెప్తున్నా, నిద్ర లేవండి. తస్మాత్ జాగ్రత్త. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe. దామగుండంలో జరుగుతున్న సోకాల్ డ్రామాలతో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్, నేను మీ దేవ్.